జగన్ పై జరిగిన దాడిని వైఎస్ఆర్ జిల్లా కమలాపురం mla ravindranath reddy ఖండించి 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. బస్సు యాత్రలో రాళ్ల దాడి జరగడం, కంటిపై గాయం కావడం బాధాకరమన్నారు. ప్రతిపక్ష నాయకులే దాడికి పాల్పడి ఉంటారని రవీంద్రనాథ్ సందేహం వ్యక్తం చేశారు. కడప జిల్లా పులివెందులకు ఎంతో మంది నాయకులు వస్తుంటారు పోతుంటారని, తాము తలుచుకుంటే వాళ్ళు వస్తారా పోతారా అని వ్యాఖ్యానించారు. ఇలాంటి దాడులు ఏ పార్టీకి కూడా చేయరాదని ఆయన అన్నారు.
ఇంకా మిగతా నాయకులు కూడా పులివెందులకు వచ్చి పోతున్నారు. మిగతా కడప జిల్లాకు మా కమలాపురం నియోజకవర్గంలో కూడా వచ్చారు. సో ఈ రకంగా మనం అడ్డుకోవాలి. నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కన్నుకు పైన తగిలింది. ఎట్లా కన్నుకు తగిలింటే నిజంగా చాలా ప్రమాదం జరిగే వ్యవహారం జరిగింది. ఇంకా ఏడైనా తగిలినా కూడా నిజంగా కూడా చాలా ఇబ్బంది గురి కావాల్సి వచ్చింది. ఇటువంటి చర్యలకు తీవ్రంగా మనం ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. డెఫినెట్గా ప్రజలు విజ్ఞులు, వాళ్ళందరూ కూడా మంచిగా ఆలోచన చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు పులివెందులకు.